తిరుమల శ్రీవారి భక్తులకు గుడ్ న్యూస్. వైకుంఠవాసిని దర్శనానికి ఆఫ్లైన్లో మరిన్ని టికెట్లు లభించనున్నాయి. ఇవాళ నుంచి శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్లు కోటా పెంచారు. ఇక అపరిమితంగా శ్రీవాణి ట్రస్ట్ దాతలకు బ్రేక్ దర్శనం టికెట్లు జారీ కానున్నాయి. తిరుమల అదనపు ఈవో కార్యాలయం తిరుపతి ఎయిర్పోర్ట్ కౌంటర్లో టికెట్లు పొందే సదుపాయం కల్పించారు. ఇంతకుముందు సిఫార్సు లేఖలపై దర్శనాల కేటాయింపు రద్దు చేసిన ttd పరిమితంగా రోజుకు ఐదు వందల టికెట్లు మాత్రమే ఆఫ్లైన్లో జారీ చేసేది. తిరుమల శ్రీవారి భక్తులకు గుడ్ న్యూస్. వైకుంఠ వాసిని దర్శనానికి ఆఫ్లైన్లో మరిన్ని టికెట్లు లభించనున్నాయి. ఇవాళ నుంచి శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్ల కోటా పెంచారు. ఇక అపరిమితంగా శ్రీవాణి ట్రస్ట్ దాతలకు బ్రేక్ దర్శనం టికెట్లు జారీ కానున్నాయి. తిరుమల అదనపు ఈవో కార్యాలయం తిరుపతి ఎయిర్పోర్ట్ కౌంటర్లో టికెట్లు పొందే సదుపాయం కల్పించారు. ఇంతకు ముందు సిఫార్సు లేఖలపై దర్శనాల కేటాయింపు రద్దు చేసిన ttd పరిమితంగా రోజుకు ఐదు వందల టికెట్లు మాత్రమే ఆఫ్లైన్లో జారీ చేసేది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి గోపీనాథ్ అందిస్తారు. గోపీనాథ్, చెప్పండి, తిరుపతిలో ఆఫ్లైన్ టికెట్ల పెంపు పెంచినట్టుగా తెలిసింది, ఫుల్ డీటెయిల్స్ ఇవ్వండి.
కిరణ్మయి, తిరుమలకు సంబంధించి ఇప్పటికే కూడా విపరీతమైన రద్దీ కొనసాగుతుంది. ఎందుకంటే వీకెండ్ రోజులు కావచ్చు, లేదంటే అంటే ఇంకా ఎగ్జామ్స్ అన్ని కూడా అయిపోతున్న నేపథ్యంలో విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు కూడా తిరుమలకి పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. మరో మూడు నాలుగు నెలల పాటు కూడా తిరుమలకి పెద్ద ఎత్తున భక్తులు వస్తారు. ప్రతిరోజు కూడా యాభై నుంచి డెబ్బై వేల మంది స్వామివారిని దర్శనం చేసుకుంటున్నారు. అయితే వేసవి సెలవులు ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ప్రారంభం అవుతున్న నేపథ్యంలో పెద్ద ఎత్తున కూడా తిరుమలకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అందువల్ల దానికి తగ్గట్టుగా ttd యంత్రాంగం కూడా అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేయడం జరిగింది. అయితే తాజాగా నిన్న ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేస్తున్న నేపథ్యంలో ఎక్కడా కూడా ప్రభుత్వ కార్యక్రమాలకి అంటే నోట్ అంటే ఎన్నికల నోటిఫికేషన్ అంటే అడ్డు ఉంటుంది కాబట్టి తిరుమలకు కూడా ఆ నిబంధన అనేది వర్తిస్తుంది. అందువల్లనే తిరుమలకు సంబంధించి ttd ఉన్నతాధికారులు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇకపైన అంటే ప్రజా ప్రతినిధులకు సంబంధించినటువంటి వాళ్ళు వ్యక్తిగతంగా తిరుమలకు వస్తే తప్ప వాళ్ళకు వాళ్ళు అంటే రికమెండేషన్ చేసేటటువంటి లెటర్లన్నీ కూడా యాక్సెప్ట్ చేయకుండా కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానివల్ల ఎందుకంటే అది ttd అంటే నిబంధనలు అంటే ఎలక్షన్ కమిషన్ నిబంధనలకు లోబడి ఆ రకంగా నిర్ణయాలు ఉంటాయి. అందువల్లనే ఆ రకంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందువల్లనే సిఫారసు లేఖలన్నీ కూడా రద్దు చేసిన నేపథ్యంలో మరి తిరుమలకు వచ్చిన విఐపీలకు కావచ్చు, లేదంటే మిగిలినటువంటి భక్తులకి ఎటువంటి దర్శనాలు కల్పించాలనే ఒక ఉద్దేశంతో శ్రీవాణి ట్రస్ట్ నుంచి, అంటే ఆల్రెడీ గత కొద్ది రోజుల నుంచి కూడా శ్రీవాణి ట్రస్ట్ నుంచి రోజు ఐదు వందల ఐదు వందల టికెట్ల వరకు కూడా పంపిణీ చేస్తారు. ఒక్కో టికెట్ పదివేల ఐదు వందల రూపాయలు ఆఫ్లైన్ లో నేరుగా తిరుమలకు వచ్చి కొనుక్కోవాల్సి వస్తుంది. అయితే ఇవాళ దాన్ని మరింత సులువుతరం చేస్తూ కూడా తిరుపతి ఎయిర్పోర్ట్ కావచ్చు, లేదంటే తిరుమల నేరుగా వచ్చిన భక్తులకి, ఎందుకంటే సిఫారసు లేఖలు రద్దు చేస్తారు కాబట్టి నేరుగా తిరుమలకు వచ్చిన భక్తులు నేరుగా జేఓ కార్యాలయం వద్దకు వెళ్తే కనుక అక్కడ పదివేల ఐదు వందల రూపాయలు ఒక్కో టికెట్ కొనుక్కొని నేరుగా స్వామి దర్శనానికి, అంటే ఎల్ వన్ దర్శనానికి, ప్రియారిటీ దర్శనానికి ఆలయం లోపలికి వెళ్ళొచ్చు. ఆ రకంగా ttd ఒక పునరుద్ధరణ కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. ఇది ఉపయోగించుకోవాలి. ఎందుకంటే శ్రీవాణి ట్రస్ట్ కి సంబంధించి ప్రతిరోజు ఐదు వందల టికెట్లు మాత్రమే ఇస్తారు. రోజు ఇకపైన దాదాపుగా పదిహేను వందల నుంచి రెండు వేల టికెట్ల వరకు కూడా ఇచ్చే అవకాశం అయితే ఉంది. అయితే దీనివల్ల ప్రతిరోజు మరో రెండు కోట్ల వరకు కూడా స్వామివారికి సంబంధించిన ఆదాయం కూడా పెరిగే అవకాశం అయితే ఉంటుంది. అన్ని రకాలుగా ఒకవైపు స్వామి దర్శనానికి సంబంధించి భక్తులు ఇబ్బందులు పడకుండా విఐపీల సిఫారసు లేఖలు ఇవ్వడం లేదని చెప్పి వాళ్ళు ttd పైన తీవ్రమైన ఆరోపణలు చేయకుండా ఒక ఒకవైపు చర్యలు తీసుకుంటూ మరోవైపు స్వామివారికి సంబంధించిన ఆదాయాన్ని కూడా మరింత పెంచేందుకు ttd ఈవో ధర్మారెడ్డి ఈ రకమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనివల్ల ఎవరికి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండే అవకాశం అయితే కనపడడం లేదు. Kiranmayi.
Right Gopinath, thank you.